బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ బహుజన సమాజ పార్టీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. తొలుత జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
తొలిసారి జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీగా కలెక్టరేట్ చేరుకున్నారు. తొలుత జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ చొల్లంగి వేణుగోపాల్, బీసీ నాయకులు పంపన రామకృష్ణ, బహుజన సమాజ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం, జిల్లా ప్రధాన కార్యదర్శి కడవెల్లి లోవరాజులు బహుజన సమాజ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం లేదని, మొత్తం జనాభాలో బీసీలు యాభై రెండు శాతం ఉంటే చట్టసభల్లో కేవలం ఇరవై ఏడు మాత్రమే వర్తింప చేస్తున్నారని వారు తెలిపారు. రిజర్వేషన్లు పెంచకపోవడంతో రాజకీయంగా బీసీలు ఎదగడం లేదని, అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కూడా రిజర్వేషన్ పెంచడం లేదన్నారు. దీంతో మానవత్వం లేకుండా పోతుందన్నారు. చట్ట సవరణ చేసి రిజర్వేషన్లు పెంచే వరకు తమ ఉద్యమాన్ని ఆపేది లేదని వారు తెలిపారు. బీసీలకు రక్షణ చట్టాలను అమలును డిమాండ్ బీసీలకు రక్షణ చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అయినవిల్లి నారాయణ గౌడ్, పార్టీ జిల్లా incharge Apparao, rural incharge Sadhanaraju, B C నాయకులు పలివేల కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం. జై బీఎస్పీ, జై బీఎస్పీ, జై మాయావతి గారి నాయకత్వం.
యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు, బీసీలకు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు, బీసీలకు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు, బీసీలు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు. జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.